హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను రాధా ద్వారంపూడి. ఇవాళ అయితే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి కదండి. ఇంక మేమైతే ఈరోజు ఏకాదశి అలాగే పెద్ద శనివారం కూడా చేస్తున్నాం అనమాట. ఇక నేను పెద్ద శనివారానికి అయితే ఇంక అన్నీ రెడీ చేస్తానండి. ఇంకా నేను ముందు ప్రిపరేషన్ అయితే నేను ఏం వీడియో తీయలేదు. ఇంకంతా రెడీ చేశాక నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు దీపారాధన అయితే చేయాలండి. అలాగే స్వామివారిని అయితే నేను అలా అలంకరించానండి. మళ్ళీ తులసి దళాలు తెచ్చి మాల అయితే కట్టి స్వామివారికి మాల పెద్దగా అయిపోయిందని చెప్పి అలా పైనుంచి అయితే వేశాను. అదేవిధంగా శివయ్యకి అయితే పూలమాల అయితే వేశామండి. ఇక దీపారాధనలో అన్నీ సర్దేశాను. ఇదిగోండి నైవేద్యాలు అయితే, నైవేద్యాలు ఇదిగోండి. ఇంకా స్వామివారికి నైవేద్యం చూపించలేదు కాబట్టి మూతలు అయితే వేసి ఉంచాను. సో ఇదండి పెద్ద శనివారం అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మా పెద్ద శనివారాలు అయితే 3 వస్తాయండి. ఒకటి మాఘమాసంలోని, అలాగే శ్రావణ మాసం, కార్తీక మాసంలో కూడా 3 అయితే మేము చేసుకుంటాము. మొన్న శ్రావణంలో అయితే చేసాం కదండి, అది మీకు వీడియో అయితే నేను లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది మీరు అందరూ చూసే ఉంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మేము ఇది కార్తీక మాసంలో చేసేటటువంటి పెద్ద శనివారం. ఈరోజు ఏంటంటే ఏకాదశి కూడా వచ్చిందండి. ఇంక మేము ఏకాదశితో పాటు పెద్ద శనివారం కూడా చేసేస్తున్నాము. ఇంక ఇప్పుడు పూజ అయితే మొదలు పెడతామండి. వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. తండ్రి విఘ్నేశ్వర, ఓం గం గణాధిపతయే నమః అనండి. ఎలా రండి?
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణాధిపతయే నమః.
ఓం గం గణాధిపతయే
ఓం గం గణాధిపతయే నమః. స్వామి వినాయక తండ్రి విఘ్నేశ్వర. గోవింద.
ఈ పెద్ద శనివారానికి ఇంటి యజమాని అంటే మగవాళ్ళు అయితే దీపారాధన చేస్తే సరిపోద్దండి. ఇంక ఇక్కడ దీపారాధన అయిపోయిన తర్వాత నైవేద్యాలు అయితే చూపిస్తున్నారు. నైవేద్యాలన్నీ చూపించి పూజ అంతా అయిన తర్వాత హారతి అయితే ఇస్తామండి.
వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద, సిద్ధికాసులవాడ కలియుగదైవ అవతార పురుష అలంకార ప్రియ గోవింద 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 గోవింద. ఇక పెద్ద శనివారం పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా ఇంట్లో అందరం గోవింద అయితే చెప్పుకున్నాము. ఇదిగోండి ఇంకా నైవేద్యాలు అయితే ఇవి చేశాను. దద్దోజనం, పరవాన్నం, అత్యసరన్నం, పళ్ళు, చలివిడి, అలాగే గారెలు, అప్పాలు, పాలకాయలు అయితే వేస్తామండి. అలాగే తాలింపు సామాన్లు అయితే పెట్టాను.
పానకం, ఆవు పాలు కూడా పెట్టానండి.
ఇక కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో అయితే దీపారాధన చేశాను. స్వామివారిని అయితే ఇలా అలంకరించానండి.
ఇక ఇంట్లో పూజ అయిన తర్వాత ఇక స్వామి దర్శనం చేసుకుందామని చెప్పి గుడికైతే బయలుదేరామండి. ఇక మామిడి తోటలోని వెంకటేశ్వర స్వామి గుడి అయితే అస్సలు ఖాళీ లేదండి. నేను వెళ్ళేటప్పుడు అయితే అది వీడియో చూపిస్తాను. ఇంకా ఇక్కడ కొండ మీద గుడి అయితే ఉంటుందండి. చాలా పెద్ద కొండ అనమాట. చూస్తున్నారు కదా వెళ్ళే దారే ఎలాగుందో. ఇక ఈ కొండ మీద గుడి అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. ఇంకా ఈ ఎత్తైన కొండ మీద ఉండడం వల్ల భక్తులు కూడా పాపం చాలా తక్కువగా అయితే వస్తారు. అందుకని ఇంక ఇక్కడ అయితే దర్శనం చేసుకుందామని చెప్పి గుడి ఖాళీగా ఉంటుందని ఇక్కడికైతే వచ్చామండి. అదిగోండి గుడి. ఇక గుడికైతే వచ్చేసాము. ఇప్పుడు ఇంక ఇక్కడ బైక్ అయితే పార్క్ చేసి నడిచి అయితే వెళ్ళాలి. ఇక ఈ చుట్టూ సరౌండింగ్ చాలా బాగుంటుందండి. కొండ మీద కదా, ఇంక ఇక్కడ నుంచి చూస్తే మొత్తం ఆ గాజువాక అంతా కనబడుద్ది అనమాట. ఇవాళ శనివారం, అందులోను కార్తీక ఏకాదశి రెండు కూడా కలిసి వచ్చాయండి. ఇంకా వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే అసలు ఎక్కడ ఖాళీ లేవన్నమాట. కిటకిటలు ఆడిపోతున్నాయి భక్తులతోటి. ఇక మామిడి తోటలోని వెంకటేశ్వర స్వామి గుడి అయితే అస్సలు ఖాళీ లేదండి బాబు. అది ఒక చిన్న తిరుపతి అయిపోయింది. మామూలుగా శనివారంలోనే ఖాళీ ఉండట్లేదు, అలాంటిది ఇంక ఇలాంటి పర్వదినాలు అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా అందుకే మేము ఇంత దూరం అయితే రావాల్సి వచ్చింది. కానీ ఈ గుడి కూడా చాలా బాగుంటుందండి. ఎంత పీస్ఫుల్గా ఉంటుందో మీరే చూస్తారు కదా. చూసారండి బయట గోపురం, ఇంకా బయట గోపురం వెనకాల ఆకాశం, ఇంకా ఎంత చూడడానికైతే చాలా బాగుంది కదండి. ఇంకా స్వామివారు కూడా అంతే బాగుంటారు. ఇక స్వామివారి దర్శనం కూడా మీకు కల్పిస్తానండి. ఇక లోపలికైతే వెళ్తున్నాము. చూసారు కదండి స్వామివారిని తులసి మాలలతో ఎంత చక్కగా అలంకరించారో, ఎంత బాగున్నారో. ఇక మేము దర్శనం చేసుకొని కాసేపు అయితే కూర్చున్నామండి. ఇక కూర్చొని ఇంటికైతే బయలుదేరాము. అలాగే వెళ్ళే ముందు ఈ గుడి చుట్టూ ఉన్న లొకేషన్ అయితే మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుంది చూడండి.
కొండల మధ్యలో కోనేటి రాయలవారు ఉన్నట్టు ఈ కొండల మధ్యలో కొండ మీద ఈ గుడి అయితే ఉంటుంది. చాలా బాగుంది కదండి. ఇక ఎక్కువ జనాలున్న గుడికి వెళ్ళి తొక్కిసలాట ఇవన్నీ చేసే బదులు ఇంక ఇలాగ ఖాళీగా ప్రశాంతంగా ఉన్న గుడికి అయితే వచ్చామండి. శ్రీకాకుళంలో అయితే తొక్కిసలాట అయితే జరిగిందంటండి. పాపం చాలా ఘోరం అన్నమాట. మంది అయితే చనిపోయారంటండి పాపం. ఇంకా అంత రద్దీగా ఉన్నప్పుడు గుడి లోపలికి అయితే వెళ్ళకూడదండి. ఇంకా బయట నుంచి దండం పెట్టుకుని వచ్చేది. దేవుడు ఎక్కడైనా ఉంటారండి. లేదంటే మాలాగా ఖాళీగా ఉన్న గుడికి అయితే వెళ్ళాలి. ఏ గుడైనా ఒకటే అండి. ఇలా రద్దీగా ఉన్నప్పుడు ఇంకా ఆ గుడికే వెళ్ళాలి, ఆ గుడిలోనే దేవుడు ఉన్నాడు అని అస్సలు అనుకోకూడదు. దేవుడు ఎక్కడైనా ఉంటాడు, అది మన మనసులో ఉండాలి. కానీ గర్భగుడిలో ఉన్న స్వామివారిని చూసి దర్శనం చేసుకుంటేనే కొంచెం మనసు తృప్తిగా ఉంటుందండి. కానీ ఇలాంటి సమయాల్లోని మరి తప్పదు కదండి. ఇంకంత రద్దీలోకి వెళ్ళి మనం దెబ్బల పాలు అయ్యే బదులు ఇంకా బయట నుంచి స్వామివారిని తలుచుకుని దండం పెట్టుకుని సరిపెట్టుకుంటే మంచిదన్నమాట. నాకు అన్నీ తెలిసినట్టు చెప్తున్నానండి. ఇంకా ఇప్పుడు జూమ్ చేసి చూపించాను కదండి, అది వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనమాట. ఇక మేము ఇంటికైతే బయలుదేరామండి. వెహికల్స్ ఉన్న వాళ్ళు పర్లేదు, కానీ ఈ గుడికి అంటే నడిచి కూడా రావచ్చండి వాళ్ళ ఓపికని బట్టి. అంటే కొంచెం సింగిల్గా వస్తే భయమే అనమాట. ఇంక చుట్టూ చూసారు కదా, ఫారెస్ట్లా అయితే ఉంది. ఇంక మేము సాయంత్రం కూడా వచ్చామండి. ఇంక సాయంత్రం మామిడి తోట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇంక అప్పుడు కూడా ఖాళీ లేక ఇంక మళ్ళీ నైట్ ఇంక ఇక్కడికే వచ్చాము. ఇంక ఎంత చీకటిగా ఉందండి దారంతాను. ఇంకా మాకు తేలు కూడా కనిపించింది అనమాట. జస్ట్ మిస్, కొంచెం ఉంటే దాన్ని తొక్కించేసే వాళ్ళం, తప్పించుకుని వెళ్ళామన్నమాట.
అంటే డే టైం పర్లేదండి,
చాలామంది అయితే వచ్చారు ఇవాళ భక్తులు. ఇదిగోండి ఇంక ఇదే మామిడి తోటలోని వెంకటేశ్వర స్వామి గుడి చూసారు కదండి. లైన్ అయితే రోడ్డు మీదకి, మామూలుగానే గుడి లోపలికి ఉంటుంది, లైన్ చూసారా రోడ్డు మీదకి అయితే వచ్చేసింది. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు సాయంత్రం వీడియో అండి.
ఇంట్లో పూజ అయితే అయిందండి.
సాయంత్రం పూజ కూడా కంప్లీట్ అయిందండి. ఇంకా స్వామివారికి రవ ప్రసాదం అయితే చేశాను. ఇంకా పగలంతా ఉపవాసం కదండి, పళ్ళు తిని పాలు తాగుతాము. సాయంత్రం అయితే రవ ప్రసాదం చేసుకుని ఈ రవ ప్రసాదం అయితే తింటామన్నమాట.
ఇంట్లో
సాయంత్రం పూజ అయిన తర్వాత ఉదయం వెళ్ళాం కదండి, ఇంకా మళ్ళీ ఆ కొండ మీద గుడికే వెళ్ళామన్నమాట. వెళ్ళి సాయంత్రం దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అంటే ఉదయం ఓన్లీ దర్శనమే చేసుకున్నామండి. ఇంకా ఎండెక్కిపోయింది కదా అని చెప్పి దీపారాధన అయితే చేయలేదు. ఇక సంధ్యాదీపం అయితే పెడుతున్నాను. పిండి ప్రమిదల్లో 360 ఒత్తు, ఇంకో ప్రమిదలో కుందొత్తులు అయితే వేసి వెలిగించుకుంటున్నామండి. ఇక గాలి లేని మూలని చాలా బాగా దీపాలు అయితే వెలిగాయి.
వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీసానండి. చెప్పాను కదా నైట్ చాలా చీకటిగా ఉంటుందని. చూస్తున్నారు కదండి ఎంత చీకటిగా అయితే ఉందో. కానీ ఈ కొండ మీద నుంచి చూస్తుంటే కింద లైటింగ్స్ తోటి చాలా బాగుందండి. కొండ మీద నుంచి చూస్తే గాజువాక అంతా కనబడిపోద్ది అనమాట. సాయంత్రం అయితే ఇంకా ఖాళీగా ఉందండి గుడి, ఇంకా అసలు ఎవ్వరూ లేరు. ఇక మేము ఇంటికైతే వెళ్తున్నామండి. ఇంకా మా ఏకాదశి వ్రతం అయితే ఈ విధంగా ముగిసింది. ఇంక ఇదిగోండి, ఇంకా ఇక్కడ నుంచి ఇల్లులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా కొండ అయితే ఇంకా దిగుతున్నాము. ఇది ఒక ఏరియాలా ఉంటుందండి. ఈ గేట్ దాటిన తర్వాత మళ్ళీ ఎదురు ఇంకో గేట్ అయితే ఉంటుంది. వీళ్ళకి ఏం కావాల్సి వచ్చినా మళ్ళీ ఈ కొండ దిగి కిందకి గాజువాక రావాల్సిందే. వీళ్ళు ఎలా ఉంటున్నారో తెలియదండి. అదిగోండి అదొక గేటు. ఒకసారి అయితే ఇక్కడే పెద్ద పాము కనిపించిందంటండి మా వారికి. ఇంకా చూసారు కదండి, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ లైన్ చూసారండి, గుడి బయటకు అయితే వచ్చేసింది రోడ్డు మీదకి. సో ఇదండి ఈ వీడియో. మేము కార్తీక ఏకాదశి ఏ విధంగా చేసామో చూసారు కదా. ఈ వీడియో తర్వాత కార్తీక మాసంలో ఆవును దారేసుకోవడం అయితే జరిగిందండి. ఆ వీడియో చాలా బాగుంటుంది. ఈ త్వరలోనే షేర్ చేస్తానండి. ఆ వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.